ఓం గణానాం త్వం గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరిః ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. సాంఖ్యయోగము రెండవ భాగం 22వ శ్లోకము నుండి. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాని విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. సో మానవుడు జీర్ణ శరీరాలను వదిలి ఏ విధంగా జీర్ణ వస్త్రములను వదిలేసి కొత్త వస్త్రాలను ఎట్ట ధరిస్తాడో, జీవుడు పాత దేహాన్ని వదిలి కొత్త దేహంలోకి చేరుతున్నాడు. అంటే ఇప్పుడు ఏమిటి, దేహానికి ఒక్కదానికే చావు ఉంది, ఆత్మకి ఎటువంటి చావు లేదు. దేహం నశిస్తుంది, ఆత్మ నశించదు. కాబట్టి మానవుడు ఈ విషయంలో కంగారు పడకుండా దేహము ఎప్పుడైనా నశించేదే, ఆత్మ నశించనిది అనే దానికోసం కృష్ణ భగవానుడు ఈ శ్లోకము ద్వారా మనం ఏ విధంగా అయితే పాత షర్టు వదిలేసి కొత్త షర్టు వేసుకుంటామో, ఆత్మ కూడా పాత దేహాన్ని వదిలి కొత్త దేహంలోకి వెళ్తుంది. కాబట్టి మనం వేదం ఏం చెప్తుందంటే, హిందూ ధర్మము ఆర్య ధర్మం ఏం చెప్తుందంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం. ఇతర మతాల్లో పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మరు వాళ్ళు, ఇస్లాం కానీ క్రిస్టియానిటీలో కానీ. కానీ హిందూ ధర్మం ఏం చెప్తుంది, వేద ధర్మం ఏం చెప్తుంది, పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం. ఇప్పుడు దేహాన్ని వదిలేస్తే మళ్ళీ మనకు జన్మ ఉందని మనకు నమ్ముతాం అన్నమాట. ప్రత్యక్షంగా మనకు అన్ని అవతారం, తార అంటే పైన ఉంటుంది, అవతారం అంటే కిందికి వచ్చి ఒక దేహాన్ని ఆశ్రయిస్తుంది. ఇప్పుడు కృష్ణ భగవానుడు ఉన్నాడు, ఆయన ఆత్మరూపంలో ఉంటాడు. ఎక్కడైతే ధర్మము కిందికి పోయి అధర్మం పైకి వచ్చినప్పుడు కృష్ణావతారం వచ్చేసింది. కాబట్టి ఒక్కొక్క యుగములో భగవానుడు ఒక్కొక్క అవతారాన్ని ధరిస్తూ ఉంటాడు. కాబట్టి మానవ మనిషి జన్మ కూడా ఒక అవతారం. ఇది ఆత్మ ఏమైంది, ఇప్పుడు ఒక రూపాన్ని సంతరించుకున్నది, దేహంలో ఆత్మ ఉంది. కాబట్టి ఒక్కొక్క జన్మ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటుంటారు జనాలు, వచ్చే జన్మలో పెద్ద ఉన్నతుల ఇంట్లో పుడితే, యోగుల ఇంట్లో పుడితే, ఆశ్రమాలలో పుడితే అని అంటూ ఉంటారు. కాబట్టి పునర్జన్మ సిద్ధాంతానికి ఆయువు పట్టు సనాతన ధర్మమే. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాము, ఆత్మ నశించదు, దేహం ఒక్కటే నశిస్తుంది.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. అచ్ఛేద్యో అయమదాహ్యో అయం అక్లేద్యో అశోస్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. అవ్యక్తో అయమచింత్యో అయం అవికార్యో అయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అథ చైనం నిత్యజాతం అథ చైనం నిత్యజాతం నిత్యం నామన్యసే మృతం తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి నైవం శోచితుమర్హసి. ఈ నాలుగు శ్లోకాల ద్వారా కృష్ణ భగవానుడు ఆత్మ గురించి చక్కగా చెప్తున్నాడు. ఆత్మ అంటే ఇక్కడ క్లారిటీ వచ్చేస్తుంది, క్లియర్గా మనకు అర్థమైపోతుంది దేహం ఏమిటి, ఆత్మ ఏమిటి. అదే రమణ భగవానులు అరుణాచలంకు వచ్చే 6 నెలల ముందు మదురైలో వాళ్ళ పెద్దనాన్న ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకు అనుకోకుండా మరణ భయం వచ్చేసింది. మంచంలో పనుకున్నప్పుడు, మిద్దెపైన మంచంలో పనుకొని మదురైలో వాళ్ళ పెద్దనాన్న సుబ్బయ్యర్ ఇంట్లో ఉన్నప్పుడు కరెక్ట్గా అరుణాచలానికి 6 నెలల్లో వెళ్తాననంగా, 6 నెలల ముందు అరుణాచలం రాగా 6 నెలల ముందు ఆయనకు మరణ భయం వచ్చేసింది. అప్పుడు సాక్షిగా 2 చేతులు నీలుక్కొని పోతున్నాయి, 2 కాళ్ళు నీలుక్కొని పోతున్నాయి, పండ్లు కెటకెటరిస్తున్నాయి, అటు ఇట్లు దేహం నీలుక్కుపోతుంటే కంటితో సాక్షిగా చూశాడు స్వామి. సాక్షిగా కంటితో చూస్తూ, నేను అహంస్ఫురణను, నేను ఆత్మను, నాకు చావు లేదు, ఈ దేహానికి మాత్రమే చావుంది, ఈ దేహాన్ని తీసుకొని పోయి అక్కడ చనిపోయిన తర్వాత దహించి వేస్తారు, దహనం చేసేస్తారు దీన్ని. నేను ఆత్మను, ఆ అరుణాచలేశ్వరుడే నా ఆత్మరూపంలో ఉన్నాడు కాబట్టి నేను నా తండ్రి దగ్గరికి వెళ్తాను అతి త్వరలో. ఈ దేహానికి మాత్రమే చావుంది, నేను ఆత్మను, అహంస్ఫురణను, అంతటా నిండి ఉన్న చైతన్య వస్తువును నేను, నేనే కూటస్థమును, నేనే అచలమును. అరుణాచలం, అరుణం అంటే ఎరుపు, అచలం అంటే కదలకుండా ఉండేది. కాబట్టి ఆత్మ కదలకుండా దానికి నాశం అనేది ఉండదన్నమాట, నశించిపోదు ఆత్మ. అందుకే అరుణాచలం ఎర్రని కొండ అన్నమాట. అది అచలం అంటే కొండ. కాబట్టి ఎందుకు అక్కడ అరుణాచలం అని పేరు వచ్చింది దానికి? అరుణాచలం అంటే ఎరుపు, అరుణం అంటే ఎరుపు, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ. అంటే ఆత్మ కూడా ఆ కొండలాగా కదలకుండా నశించిపోకుండా సాక్షిగా అంతటా ఉంటుంది. కాబట్టి రమణ భగవానులు ఆ టైంలో 14 ఏళ్ళ వయసులో అతనికి ఆత్మ ఏంది, దేహం ఏమిది క్లియర్గా అర్థమైపోయింది.
ఆత్మకు చావు లేదు, దేహానికి చావు ఉంది. నేను ఆత్మస్వరూపుణ్ణి, ఈ దేహం పైన ఈ దేహంతో నాకు పని లేదు. నేను అరుణాచలం వెళ్ళి తపస్సు చేసి ఆ దక్షిణామూర్తిని హృదయంలో ధ్యానించి పంచాక్షరితో ధ్యానించి నేను పరమాత్మలో చేరిపోతానని అపర సుబ్రహ్మణ్య స్వరూపమే రమణ భగవానుడు. ఆయనే ఒకప్పుడు జ్ఞాన సంబంధుడు, ఆయనే ఒకప్పుడు కుమారిల భట్టు. కాబట్టి ఆ చైతన్య శివసుందర రూప శివ చైతన్య స్వరూపమైన రమణ భగవానులు అరుణాచలంలో ఎంతోమందికి మౌనంతోనే దీక్షనిచ్చేశారు. అటువంటి వారిలో కావ్యకంఠ గణపతిమని కూడా ఒక్కడు. కాబట్టి ఆయనకు తపస్సు అంతరార్థం తెలియకుండా ఉంటే విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు కావ్యకంఠ గణపతిముని రమణ భగవానులు కలిశారు. స్వామి, నాకు తపస్సు అంతరార్థం తెలియలేదు, ఎన్నో వ్రతాలు చేశాను, జపాలు చేశాను, ఎన్నో గ్రంథాలు రచించాను, ఎన్నో క్షేత్రాలు తిరిగాను, నాకు ఏది ఆత్మ, ఏది అనాత్మ, ఏది తపస్సు అంటే అప్పుడు రమణ భగవానులు చెప్పారు, అయ్యా, దేహంలో ఆత్మరూపంలో ఈశ్వరుడున్నాడు. మన హృదయములో మనం జపము ధ్యానం చేసేటప్పుడు మంత్రశబ్దము నీ హృదయములో మంత్ర జపము చేసేటప్పుడు నీ హృదయములో ఆ మంత్రం ఎక్కడి నుండి పుట్టుతూ ఉన్నదో ఆ చోటును గమనిస్తే అక్కడ మనస్సు లయమవడమే తపస్సు అన్నాడు. కాబట్టి నేను అనే శబ్దము నీ దేహములో ఎక్కడ పుడుతున్నదో గమనిస్తే అక్కడ మనసు లయమవడమే తపస్సు అన్నాడు. కాబట్టి తపస్సు గురించి రమణ భగవానులు ఈ లోకానికి ఇచ్చేటటువంటి అద్భుతమైన ఉపదేశం అండి. ఎటువంటి ఉపదేశం ఇచ్చారు చూడండి. కాబట్టి మనం ఏ గుడిలోన శ్రీశైలం పోయినా, అరుణాచలం పోయినా, తిరుమల పోయినా, కాణిపాకం పోయినా, భద్రాచలం పోయినా, విజయవాడ కనకదుర్గాదేవి దగ్గరికి పోయినా, గండి ఆంజనేయ స్వామి దగ్గరికి పోయినా, ఏ గుడికి వెళ్ళినా, నువ్వు ఎక్కడ ఇంట్లో ఉన్నా ప్రశాంత ఉదయంతో, ప్రశాంత హృదయంతో, ప్రశాంత మనస్సుతో ఒక స్థిర ఆసనం వేసుకొని, చక్కగా పద్మాసనం వేసుకొని, భ్రూమధ్యన దృష్టి పెట్టి, ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, మనస్సు బుద్ధిని అదుపులో పెట్టుకొని, నీ హృదయములో ఒక శివలింగాన్ని దర్శిస్తూ పంచాక్షరితో చక్కగా భ్రూమధ్యన దృష్టి పెట్టి జపం చేస్తూ ఈ మంత్రము నీ హృదయంలో ఎక్కడ పుడుతున్నదో మనస్సుతో చేయమన్నాడు. మనస్సుతో చేస్తే ఏది ఆత్మ ఏది అనాత్మ నీకు తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కడ చెప్పారు? భగవద్గీతలో చెప్పారు. ఈ శ్లోకాల ద్వారా మనకేం తెలుస్తుంది? ఆత్మను శస్త్రాలు ఖండించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, వాయువు ఆరిపోయలేదు. కాబట్టి దీన్ని ఎవరు ఛేదించలేరు, దహించలేరు, శోషింపచేయలేరు. ఇది నిత్యము సర్వవ్యాపి, అచలము అంటే చెలింపనిది. కదలకుండా ఒకే చోట ఉంటే అచలం అంటాం, స్థిరంగా ఉంటే స్థానం అంటాం, శాశ్వతంగా ఉంటే సనాతనం అంటాం. కాబట్టి ఈ ఆత్మ అచల స్థితిలో ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, సనాతనంగా ఉంటుంది, ఈ జగత్తంతా నిండి ఉంటుంది, అందరి హృదయాల్లో నిండి ఉంటుంది. నిత్యముగా ఆ చైతన్యం మనలో ఉంటే శివం, అది మన నుంచి వెళ్ళిపోతే శవం. కాబట్టి ఈ ఆత్మ ఇంద్రియాలకు అందదు. చూడండి, ఇంద్రియాలకు అందదు, అవ్యక్తంగా ఉంటుంది, మనస్సుకు అందదు, అచింత్యము. మనస్సుకు అందదు కాబట్టి దాన్ని అచింత్యమన్యం. ఇంద్రియాలకు అగోచరం అవుతుంది కాబట్టి, ఇంద్రియాలకు కనిపించదు కాబట్టి అవ్యక్తమన్నం. దీనికి వికారాలు ఏమి ఉండవు. కాబట్టి అర్జున, నువ్వు శోకించకుండా, ఏడవకుండా, నేను చనిపోతాననే బాధపడకుండా, ఈ దేహాలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, కాబట్టి ఆత్మ శాశ్వతం కాబట్టి నువ్వు చక్కగా యుద్ధము చెయ్యి అని కృష్ణ భగవానుడు అర్జునునికి చక్కగా ఈ సాంఖ్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ ఆత్మకు జనన మరణాలు లేనే లేవునైనా, అవి ఉన్నప్పటికీ నీవు అవి ఉన్నాయని నీవు భావించినప్పటికీ దీని గురించి నువ్వు శోకించకయ్యా. శోకించకుండా మనం నిత్య జీవితంలో ఈ దేహం మనకు చావు తప్పదు. కొందరు ఎప్పుడు చావు వస్తుందో, ఎవరన్నా చనిపోయి శవాన్ని ఎత్తుకొని పోతుంటే భయపడుతూ ఉంటారు. చచ్చిన పేర్లు విన్నా కానీ భయపడుతూ ఉంటారు. యాక్సిడెంట్ల గురించి చెప్పినా భయపడుతూ ఉంటారు. ఏందయ్యా చావు కబురు అంటుంటారు. ఈ దేహానికి చావు తప్పదు. కాబట్టి మనం పుట్టకముందు ఎంతమంది పుట్టి చనిపోయినారండి ఈ భూమిపైన, ఎంతమంది పోయి ఉంటారు. పాత నీళ్లు పోతా అంటే కొత్త నీళ్లు వస్తా అంటే చూడండి, మా గండి రామకృష్ణ స్వాముల వారు ఒకరోజు ఒక విషయం చెప్పారు ఆయన భాగవత ఉపన్యాసాల్లో. అక్బరు రాజ్యమేలే రోజుల్లో ఆ అంతఃపురంలో ఒక సన్యాసి కూర్చున్నాడు. అక్బరు రాజ్యమేలే రోజుల్లో అంతఃపురం కదా, పెద్ద అంతఃపురం, ఆయన కూర్చొని ఉన్నాడు. ఏమయ్యా ఈడ కూర్చుంటే ధర్మశాల కాబట్టి నేను కూర్చున్నా అని అన్నాడంట. ఈ విషయం అక్బరు పోయి చెప్పినారు. పిలిపించండి ఇక్కడికి ఆ సన్యాసి ఎవరో. అప్పుడు బీర్బల్ మంత్రి అన్నమాట. బీర్బల్ మంత్రి, ఈయన హిందువు బీర్బల్, అక్బర్ ముస్లిం. కాబట్టి ముస్లిం కూడా ఈ బీర్బల్ మీద ఎంత నమ్మకంతో ఆయనకు మంత్రి పదవి ఇచ్చాడు. కాబట్టి అక్కడ ఆయనను పిలిపించారు సన్యాసిని. ఏమయ్యా దీన్ని అంతఃపురం అంటే ధర్మశాల అన్నామంట. అవునండి, మీరు ఎంతకాలమైంది ఇక్కడికి వచ్చి? ఇన్నేళ్ళయింది. మీ నాన్న ఉన్నాడా? లేడు. మీ నాన్న నాన్నున్నాడా? లేడు. మీ నాన్న ముందు 10 మంది నాన్నగారు ఉన్నారా? లేరు. సరే, నీకెంతమంది కొడుకులు? కొడుకు. నీ కొడుకు తర్వాత నీ మనవళ్ళు, ఆయన తర్వాత ఏమో తెలియదు. వచ్చేవాళ్ళు వస్తా అంటే పోయేవాళ్ళు పోతా అంటే ధర్మశాల కాక ఏముందండి, ఏ ఇంట్లో అంతే కదా. పాత వాళ్ళు చనిపోతుంటే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాత నీళ్ళు పోతా అంటే కొత్త నీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి చావు ఎవరికీ తప్పదు. చావు అంటే ఎప్పుడూ భయపడకూడదు. అందుకే భగవద్గీతలో మృత్యువే నేను అంటాడు కృష్ణ భగవానుడు. ఆ మృత్యువు నేను, మౌనము నేను. చూడండి స్వాముల వారు ఎంత చక్కగా చెప్పారు. భగవంతుడు ఎవరికి ఎట్లా రాసింటే ఎట్లా జరుగుతుందండి. దేనికి భయపడకూడదు. ధైర్యంగా మనం ఉద్యోగం ఉంటే ఉద్యోగం చెయ్యి, వ్యాపారం ఉంటే వ్యాపారం చెయ్యి, వ్యవసాయం అంటే వ్యవసాయం చెయ్యి, వంట పని ఉంటే వంట పని చెయ్యి, ఇంటి పని ఉంటే ఇంటి పని చెయ్యి. సాధకుడుగా నీ పని నువ్వు చేస్తూ సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకొని. గండి పీఠాధిపతులు బ్రహ్మలీన శ్రీ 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 రామకృష్ణానంద స్వాముల వారు ఆయన ఎప్పుడు ఈ విషయాన్ని చెప్తూ ఉంటాడు. బుద్ధిలో భగవంతుడు, భుజాల మీద సంసారం అని చెప్తూ ఉంటాడు. చూడండి, బుద్ధిలో భగవంతుడు ఉండాల, సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అంటాడు. కాబట్టి ఈ విషయంలో మనకేం తెలుస్తుందంటే ఆత్మకు చావు లేనిది, దేహానికి మాత్రమే చావుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్తే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాపేనం వేద న చైవ కచ్చిత్. దేహీ నిత్యమవధ్యో వయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి. స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి. ధర్మాద్ది యుద్ధాచ్రేయో అన్యత్ క్షత్రియస్య న విద్యతే, క్షత్రియస్య న విద్యతే. స్వాముల వారు ఈ 5 శ్లోకాల ద్వారా ఏం చెప్తున్నారు సాంఖ్యములో? పుట్టిన వానికి మరణము తప్పదు. ఎవరైతే పుడతాడో వానికి చావు తప్పదు. చచ్చిన వానికి పునర్జన్మ తప్పదు. అయ్యా, యుద్ధం చేసేటప్పుడు ఎందుకయ్యా నువ్వు భయపడతావు? పుట్టినోడు చావక తప్పదు, చచ్చినోడు పుట్టక తప్పదు. ఈ విషయమందు నువ్వెందుకు శోకిస్తావు? ప్రాణులన్నీ పుట్టక ముందు ఇంద్రియ గోచరములు కావు, అవి అవ్యక్తములు, భగవంతునిలోనే ఉండేవి. మరణానంతరము కూడా అవ్యక్తములు. మనం ఉన్నామండి, మనకు పుట్టముందు మన ఆత్మ భగవంతునిలో ఉండేది. పుట్టినప్పుడు ఆత్మ మనలో ఉంది. దేహం వదిలిన తర్వాత ఈ ఆత్మ పరమాత్మలోకి చేరుతుంది. అంటే మనలో ఉండే ఆత్మ పరమాత్మలో చేరడానికే ఆ లింకే భక్తి అంటారు. నువ్వు జపం ధ్యానం చేస్తూ ఉండేటప్పుడు నీ ఆత్మ పరమాత్మలో చేరాలంటే ఏదో ఒక మంత్రజపం చేస్తూ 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 ఉంటే నువ్వు దేహం వదిలేటప్పుడు నీకు భగవంతుడు కనిపిస్తాడు. కాబట్టి భగవత్ స్మరణ ఉంటే వచ్చే జన్మలో కూడా నీకు భక్తి చక్కగా ఉంటుంది. అట్లా భక్తి చేయకుండా ఉంటే నీకు పంది జన్మ కానీ, కుక్క జన్మ కానీ, తేలు జన్మ కానీ, దోమ జన్మ కానీ, ఎర్ర చీమ జన్మ కానీ, ఇట్లా విషజీవుల జన్మలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అట్లా రాకుండా ఉండడానికే సంసారంతో పాటు మనం భగవంతుని కూడా పట్టుకోవాలని స్వామివారు చెప్తూ ఉన్నారు. కాబట్టి అవ్యక్తంగా ఉంటుంది పుట్టుకకు ముందు.
సో మరణానంతము కూడా అవ్యక్తమే. కాబట్టి జనన మరణముల మధ్యకాలం నందు మాత్రమే అవి ప్రకటితములు అగోచుండును. ఇట్టి స్థితిలో వాటికి నువ్వెందుకై ఆలోచన చేస్తావు? ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే దీన్ని ఆశ్చర్యకరంగా చూస్తూ ఉంటారంట. ఆ మహాత్ముడు ఈ ఆత్మతత్వాన్ని వర్ణిస్తాడు. అదేవిధంగా వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యముగా వింటూ ఉంటాడు. ఆ విన్నవారిలో కూడా కొందరు దీనిని గురించి ఏమీ ఎరుగరు. కాబట్టి అర్జున, ప్రతి దేహమునందు ఉండేది ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది. కనుక ఏ ప్రాణిని గూర్చి అయినను నీవు శోకింపకునైనా. కాబట్టి నీ ధర్మాన్ని నువ్వు వర్తించు. స్వధర్మాన్ని బట్టి నీవెప్పుడు భయపడాకు. క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి లేదు నాయనా అని ఈ విధంగా చక్కగా స్వాముల వారు చెప్తూ ఉన్నాడు. కాబట్టి అర్జున, స్వధర్మాన్ని బట్టి నీవెందుకు భయపడతావు? క్షత్రియునికి ఇప్పుడు క్షత్రియునికి ఎప్పుడైనా యుద్ధము ధర్మంగా ఉండాలి, అధర్మంగా ఉండకూడదు. కాబట్టి ధర్మాన్ని బట్టి ధర్మానికి మించిన కర్తవ్యము ఇంకోటి లేదు నాయనా. కాబట్టి నువ్వు ధర్మబద్ధంగా యుద్ధం చెయ్యి. అంటే దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి? సంసారంలో కూడా మన జీవితము అధర్మంగా లేకుండా ధర్మంగానే ఉండాలి. పిల్లలకు కూడా ధర్మం గురించి నేర్పాలి. కాబట్టి మనం ధర్మంగా ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని మన పనులు మనం చేసుకుంటూ సంసారం అనే యుద్ధములో ధర్మాన్ని పట్టుకొని మనం జీవిస్తే అప్పుడు ఈశ్వరుని కృప మన వైపు ఉంటుంది. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గదారామపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. అత చేత్త్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే అవ్యయాం. సంభావితస్య చాకీర్తిః సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే మరణాదతిరిచ్యతే. ఓం భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం భూత్వా యాస్యసి లాఘవం.
ఏం చెప్తున్నాడు స్వాముల వారు? ఏదైనా అనుకోకుండా తటిస్థి జీవితంలో ఎన్నో సమస్యలు వస్తుంటాయి, యుద్ధాలు వస్తుంటాయి, భయాలు వస్తుంటాయి, ఆనందాలు వస్తుంటాయి, బహుమతులు వస్తుంటాయి, డబ్బులు వస్తుంటాయి, బంగారం వస్తూ ఉంటుంది, లేనిపోని గొడవలు వస్తుంటాయి. ఏ వచ్చినా నీ ధర్మాన్ని నువ్వు తప్పకూడదు. కాబట్టి అర్జున, అదృష్టవంతులైన క్షత్రులకే ఇటువంటి యుద్ధాలు వస్తాయి. స్వర్గానికి తెరిచిన ద్వారం వంటిది ఇది. యుద్ధం నీకు ధర్మబద్ధం. కాబట్టి నీవు ఆచరింపకున్నచో నీ ధర్మాన్ని వదిలి పారిపోయిన వాడు అవుతావు. కాబట్టి ఏదైనా జీవితంలో సమస్య వస్తే ఎదుర్కోవాలి కానీ పరిగెత్తి భయపడి పోకూడదు. కాబట్టి యుద్ధంలో నువ్వు స్వధర్మముగా యుద్ధము చెయ్యి, కీర్తిని కోల్పోకుండా ఉండు. నువ్వు పారిపోతే నీ కీర్తిని నువ్వు కోల్పోతావు, పాపము చేసిన వాడవంట. చూడండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదిరించకుండా పోరాడకుండా అలాగే వెళ్ళిపోతే వాడు పాపము చేసిన వానితో సమానమంట. కాబట్టి అప్పులైనని ఉరిసి చావడము, ఇంట్లో నేను అడిగితే నా మాటకు విలువ లేదని మనిషి చనిపోవడము, పిల్లలు సెల్లు కొనిలేదని మనుషులు చనిపోవడము, స్టూడెంట్స్ ఎక్కువ మార్కులు రాలేదని సూసైడ్ చేసుకోవడము, ఇట్లా ఎక్కువ మంది మనం చూస్తూ ఉంటాం. ఒక మాట అంటానే వాడు ఉన్నట్టుండి ఉరేసుకోవడము, రైలు కింద పడడము ఇట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి పారిపోకుండా ధైర్యముగా ఎదుర్కోవాలి, అప్పుడు నువ్వు ధర్మాన్ని ఆచరించినట్టు. ఇంకా ఏం చెప్తున్నాడు ఆయన? లోకులెల్లరూ బహుకాలం వరకు నీ అపకీర్తిని గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారు. కాబట్టి అపకీర్తి మనిషికి మరణము కంటే బాధగా ఉంటుంది. నువ్వు ఇప్పుడు యుద్ధం చేయకుండా, అంటే సంసారంలో ఏదన్నా సమస్య వస్తే దాన్ని ఎదుర్కోకుండా పారిపోతే నువ్వు అధర్మాన్ని ఆచరించినట్లు. నువ్వు ఎదుర్కోకుండా ఎప్పుడైతే పారిపోతావో, ఈ యుద్ధము చేయకుండా నువ్వు పరిగెత్తా వెళ్ళిపోతావో ఇక్కడ ఉండకుండా, అప్పుడు ఏం నీకు అపకీర్తి వస్తుంది. మానవునికి అపకీర్తి మరణము కంటే బాధగా ఉంటుంది. కాబట్టి ధర్మాన్ని వదలకుండా మన పనులు మనం చేసుకోవాలి. ఏదన్నా సమస్య వస్తే ఎదుర్కోవాలి కానీ దాన్ని వదిలిపోకూడదనైనా అని కృష్ణ భగవానుడు చక్కగా చెప్తున్నాడు. కాబట్టి మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు. యుద్ధాన్ని వదిలి నువ్వు వెళ్ళిపోయినావు అనుకో, చులకనగా ఉంటుంది 10 మందిలో. కాబట్టి నీవు పిరికివాడవై యుద్ధం నుండి పారిపోయినట్లు ప్రతి ఒక్కరు అనుకుంటారు. నువ్వు పిరికివాడవు కాదు, ధైర్యం తెచ్చుకొని ధర్మంగా నువ్వు పోరాడు. నీకు ఏ సమస్యలు ఉండవు నాయనా, నేనున్నా నీకు. కాబట్టి మనం కూడా సంసారంలో ఏ సమస్య వచ్చినా, ఆరోగ్య సమస్య వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, గుండెపోటు వస్తుంది, చేతులు కాళ్ళు పడిపోతాయి, ఎన్ని జరిగినా ధర్మంగా మనం దాన్ని ఎదుర్కోవాలి తప్ప భయపడి పురుగుల మందు దాకి చనిపోకూడదు నాయనా. నువ్వు ఏదైనా నువ్వు జీవితంలో ఫెయిల్యూర్ అయితే కింద పడితే మళ్ళీ లేయాల, అట్టే పడిపోయి చావాకు అని నువ్వు ఎదుర్కో, నీ సమస్యను ధైర్యంగా ఎదుర్కో. అంతేగాని అట్లా ఎవరన్నా ఉంటే వారికి మనం ధైర్యం చెప్పాలి. నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు వస్తుంటాయి, దాన్ని ధైర్యంగా పోరాడమని కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పినట్టు ఇక్కడ అర్జునుడు అంటే మనమే, కృష్ణుడు అంటే మనలో ఉండే ఆత్మ.
అవాచ్యవాదం చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. ఏషా తే విహతా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ త్రాయతే మహతో భయాత్. స్వాముల వారు సాంఖ్యం ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. అయ్యా, నీవు నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలు అంటారు. అంతకంటే విచారకరమైన విషయం ఏముంటుంది? కాబట్టి అర్జున, రణరంగమున మరణిస్తే నీకు స్వర్గం లభిస్తుంది, యుద్ధమున జయిస్తే రాజ్యభోగాలను అనుభవిస్తావు. కనుక కృతనిశ్చయుడివై యుద్ధానికి లెమ్మని చెప్తున్నాడు. కాబట్టి యుద్ధం చేసేటప్పుడు గెలుస్తామా గెలువమా, వ్యాపారం చేసేటప్పుడు లాభం వస్తుందా నష్టం వస్తుందా, జీవితం పెళ్లి చేసుకుంటే సుఖం వస్తుందా దుఃఖం వస్తుందా, ఏదైనా సుఖాన్ని దుఃఖాన్ని, జయాన్ని అపజయాన్ని, లాభాన్ని నష్టాన్ని సమానంగా స్వీకరించి యుద్ధానికి సన్నద్ధుడు కా. కాబట్టి అప్పుడు నీకు పాపములు అంటవు. కాబట్టి జీవితంలో సుఖాలు వస్తూ ఉంటాయి, జయాలు వస్తూ ఉంటాయి, అపజయాలు వస్తూ ఉంటాయి, దుఃఖాలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి. ఏయోటి జరుగుతాను ఒకదాని వెనుకల ఒకటి వస్తూనే ఉంటాయి. మరణానంతరము జీవితం మరణం వరకు ఈ వస్తూనే ఉంటాయి. కాబట్టి ధైర్యముగా మనం ఎదుర్కోవాలైనా నువ్వు యుద్ధాన్ని చెయ్యి, దాన్ని వదలాకు అని స్వామివారు చక్కగా చెప్తున్నారు. కాబట్టి ఈ సమత్వ బుద్ధిని ఇంతవరకు జ్ఞానయోగ దృష్టితో నీకు చెప్పిన. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్పినా నీకు? దేహము, ఆత్మ, జయము, అపజయము, సుఖము, దుఃఖము, వీటందరూ సమబుద్ధిగా ఉండాలని ఎందుకు చెప్తున్నా మీకు నేను? ఈ సమబుద్ధిని ఇంతవరకు నీకు జ్ఞానయోగ దృష్టితో నీకు చెప్పిన. కాబట్టి దానినే కర్మయోగ దృక్పథంతో వివరిస్తా విను. దానిని ఆకలింపు చేసుకొని ఆచరిస్తే కర్మబంధముల నుండి నీవు ముక్తునివైతావయ్యా. నువ్వెందుకు భయపడతావు? ధైర్యంగా సమబుద్ధి పెట్టుకొని నీవు యుద్ధం చేయనాలని చెప్తూ ఈ కర్మయోగమును ప్రారంభిస్తే దీనికి ఎన్నటికీ నీ బీజనాశము లేదు, విపరీత ఫలితములే ఉండవు. పైగా నిష్కామ కర్మయోగము ఏ కొంచెం సాధన చేసినను అది జన్మ మృత్యు రూప మహాభయము నుండి కాపాడుతుందంట. చూడండి, మనం ఏ పని చేసినా కోరిక లేకుండా చేయాలంట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాము, ఒక లిస్టు రాయిస్తాం, నాకు అది చెయ్యి ఇది చెయ్యి, తల నిండా ఇదే గోల, యాడికి పోయినా నేను దేవునికి 1000 పదార్లు ఇచ్చినా నాకేం జరుగుతుంది, నా కూతురు కొడుకు పుడతాడా, నా కొడుకు పెళ్ళి అవుతుందా, నా కొడుకు ఇన్ని మార్కులు వస్తాయా, కోరికలు తప్ప పొరపాటు దేవుడు ప్రత్యక్షమైతే మన సమస్యలను లిస్టు రాయిస్తారు. కాబట్టి నువ్వు ధర్మబద్ధంగా ఉంటే నీకు దేవుడు మంచి చేస్తాడు. కాబట్టి ఏ కర్మ చేసినా నిష్కామ కర్మ చేయమన్నాడు ఆయన. కోరిక లేకుండా ఏ కొంచెం సాధన చేసినా కానీ అది నీ జన్మ మృత్యు రూప మహాభయము నుండి కాపాడి నిన్ను భగవంతునిలో చేరవేస్తుంది. నాయనా నువ్వు భయపడాకు, నువ్వు భయపడకుండా ధర్మయుద్ధంగా యుద్ధం చెయ్యి. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖాహ్యనంతాచ బుద్ధయో అవ్యవసాయినం యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత విపచ్చితః వేదవాదరతా పార్థ నాన్యదస్తీతి వాదినః కామాత్మనః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహూలాం క్రియా విశేష బహూలాం భోగైశ్వర్య గతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే సమాధౌ న విధీయతే. అర్జున, ఈ నిష్కామ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటే ఉంటుంది. కానీ భోగాసక్తులైన ఎవరికైతే భోగాసక్తి ఉంటుందో వివేకహీనులు బుద్ధులు చంచలములై ఒకదారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీస్తూ అనంతములుగా ఉంటాయి. కాబట్టి మనం ఒక పని చేసేటప్పుడు కోరిక లేకుండా చేయాలి. బుద్ధి చంచలము కాకుండా, ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నాము, దాన్ని చక్కగా చెయ్యి, దాన్ని పెట్టుకొని మళ్ళీ పక్కన వ్యాపారం చేయకు. కాబట్టి దాని మీద బుద్ధి పెట్టు, కోరిక లేకుండా దాన్ని ఎట్లా జయించాలని ఆలోచించి, భోగాసక్తి లేకుండా మంచి వివేకంతో చేయనైనా నీ మనసును దానిపైన పెట్టి కోరికల వైపు వెళ్లకుండా నువ్వు ఉండు స్వామి అని చెప్తున్నాడు ఆయన అర్జునునికి. వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగాలందే తలమునకలై ఉంటారు. వారు కర్మ ఫలములను ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థములందే ప్రీతి వహిస్తారు తప్ప వాటి అంతరార్థముల జోలికి వెళ్ళరు. స్వర్గమునకు మించినదేది లేదనియు అది ఏ పరమ ప్రాప్యమనియు వారు భావిస్తారు. క్షణికములైన ప్రాపంచిక భోగాలందు ఆసక్తితో వివిధ సకామ కర్మల్లో ప్రోత్సహించుచు ప్రీతిని గుర్చు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి వాటి ఉచ్చులలో పడకుండా భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానుల బుద్ధులు భగవంతుడు లక్ష్యముగా గల సమాధి యందు స్థిరముగా ఉండవంట. కాబట్టి ఎంత చక్కగా చెప్తున్నాడు చూడు స్వామి. కాబట్టి ప్రాపంచిక భోగాల మీద లేకుండా ఏ పనైనా కానీ ఒక సార్థకతతో చేస్తూ మనకు ముందుకు పోతే ఆయన మన వైపు ఉంటాడు. కాబట్టి ధర్మంగా సంసారములో ఏ పనైనా చక్కగా మనం చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ విధముగా యుద్ధము మానుకోకుండా నువ్వు చేయనైనా ధర్మబద్ధంగా ఉండు, నీకు నేనున్నా తోడని. సంసారంలో కూడా మనం ఏ పని చేస్తున్నా ఈశ్వరానుగ్రహం మనపైన సంపూర్ణముగా ఉంటుందని కృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ విధంగా తెలియచేస్తున్నాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరిః ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.